Hello H S W viewers, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి కర్ణాటకలో సింధనూరులో ఇక్కడ తాతారెడ్డి గారు సిల్వర్ కాయిన్ అయితే విన్ అయ్యారు. సో తాతారెడ్డి గారు సార్ ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు, సిల్వర్ కాయిన్ విన్ అయ్యాక తన తనకున్న హ్యాపీనెస్ ఏంటి అనేది ఈరోజు తను ఏ విధంగా షేర్ చేసుకుంటారు మనతో పాటు. అలాగే హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్ తీసుకున్నారు డిసెంబర్లో. సో హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్తో తనకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, మిషన్తో పాటు తన బిజినెస్ ఎలా రన్ అవుతుంది అనేది ఈరోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. రైట్, నమస్కారం సార్.
నమస్కారం సార్.
రైట్, ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నాం sir.
Super. So H S W five G machine డిసెంబర్లో తీసుకున్నారు కదా, లైక్ మీరు ఇట్లా సిల్వర్ కాయిన్ విన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా?
అవును. లేదులేండి, చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలేదు. రైట్, అంటే మీకు ఎలా తెలిసింది మీరు ఇలా విన్ అయ్యారని చెప్పేసి?
వాళ్ళే ఫోన్ చేశారండి.
dealers వాళ్ళే ఫోన్ చేశారు.
అవునండి.
సో మీ డీలర్ వచ్చేసి Chetan sir, Sindhanur. Right, okay. Dealer sir మీకు ఫోన్ చేశాక మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఒక కాయిన్ విన్ అయ్యారు అని అంటే చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉందండి.
సో మిషన్ కొన్న వెంటనే కంపెనీ నుంచి ఒక గిఫ్ట్ వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కస్టమర్స్, అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవునండి.
రైట్, ఓకే. సిల్వర్ కాయిన్ ఏంటంటే ఎవరెవరు విన్ అయ్యారో ఆ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. సో అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మీ ఫీలింగ్ కూడా మాతో షేర్ చేసుకున్నారు కదా. హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్తో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
సూపర్గా ఉందండి మిషన్ మాత్రం. మొత్తం ఫినిషింగ్ గట్టా బాగున్నాయండి.
ఫినిషింగ్ అన్నీ బాగున్నాయి. సో వర్క్ పట్ల అయితే మీకు చాలా బాగుంది.
బాగుందండి.
రైట్, ఇది తీసుకొని మీరు డిసెంబర్ అన్నారు. సో మిషన్ పైన బిజినెస్ ఎలా రన్ అవుతుంది, కస్టమర్స్ ఎలా వస్తున్నారు?
బాగానే వస్తారండి.
బాగానే వస్తారా?
దాని ఫినిషింగ్ చూసే బాగా వస్తారండి.
ఫినిషింగ్ చూసే ఫినిషింగ్ చూసే చాలామంది వస్తారు.
బాగా వస్తారండి.
రైట్, ఓకే. సో కస్టమర్స్ కొత్త కొత్త డిజైన్స్ అడుగుతారు కదా మీకు, సో అప్పుడు అన్నీ ప్రొవైడ్ చేస్తారా?
అవునన్న. చేస్తారండి.
చేస్తారా? సో ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్ తీసుకున్నాక ఇప్పుడు మీతో పాటు మేడం కూడా ఆపరేట్ చేస్తున్నారు. పర్ డేలో మీరు ఎన్ని బ్లౌజెస్ చేస్తున్నారు?
హెవీ వర్క్స్ అయితే రెండు అవుతాయండి, ఒక్కొక్కసారి ఒకటే.
ఒక్కొక్కసారి ఒకటి,
ఒకటి. సింపుల్ వర్క్లు అయితే నాలుగు అవుతాయి.
నాలుగు అవుతాయి. లైక్ ఎన్ని అవర్స్ రన్ అవుతుంది మిషన్ మీకు?
పొద్దున్న ఆరింటి కాడి నుంచి సాయంత్రం తొమ్మిదింటి కానీ.
సో ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ కంటే పైనే రన్ అవుతుంది. ఎన్ని అవర్స్ మిషన్ రన్ అయినా మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా?
ఏమి రాలేదన్న, అస్సలు రాలేదన్న.
ఏం రాలేదు, అసలు రాలేదు. సో మీరు చేతన్ సార్ దగ్గర పర్చేస్ చేశానని చెప్పారు మిషన్.
అవునవునండి,
సో చేతన్ సార్ దగ్గర నుంచి సర్వీస్ ఎలా ఉంది మీకు?
బాగానే ఉందండి.
సర్వీస్ సపోర్ట్ అని లైక్ ఇప్పుడు హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మిషన్ మీరు ఇన్ని ల్యాక్స్ పెట్టి మిషన్ తీసుకుంటున్నారు కదా, సో సర్వీస్ ఎలా ఉంటుంది అని మీకు భయం ఉంటుంది ఫస్ట్.
బాగానే ఉందండి. ఫస్ట్ ఉండేదన్న, తర్వాత బాగానే ఉండేది. అతను వచ్చి అట్లా అట్లా చేసి వెళ్తారు.
సో ఫస్ట్లో ఉండేది, కానీ మీ డీలర్ ప్లస్ వాళ్ళ టీం మెంబర్స్ వచ్చి మీకు సర్వీస్ ఇన్ టైంలో ప్రొవైడ్ చేస్తారు.
బాగా చేసి వెళ్తారు. చేసి వెళ్తారు. చేస్తారు.
సో మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సర్వీస్ ఉంటుందని, చేయలేదు.
ఆహా, లేదన్న. ఆహా, చేయలేదన్న.
సో సర్వీస్తో మీరు చాలా హ్యాపీ. వీడియో కాల్ సపోర్ట్ కూడా వస్తుంది డీలర్ నుంచి, చేస్తారు.
చేస్తారు.
Right, super.
Right, super. So expect చేయలేదు కానీ లాస్ట్కి అయితే హ్యాపీ.
ఆ!
సో గిఫ్ట్ చూడడానికి రెడీయా?
ఆ! రెడీ.
సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న silver coin madam and sir. So congratulations from H S W team.
Thanks అండి. Thanks అండి.
Thank
Super. Madam ఫేస్లో ఎగ్జైట్మెంట్ బాగా కనిపిస్తుంది.
thank you sir.
Right, super. So మనతో పాటు కృష్ణవేణి మేడం కూడా ఉన్నారు. సో ఇందాక సార్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, ఇప్పుడు మేడం ఫీడ్బ్యాక్ తీసుకుందాం. రైట్, కృష్ణవేణి గారు, మీరు H S W five G machine operate చేసేటప్పుడు మీకు ఈజీ ఉందా, హార్డ్ ఉందా?
ఆ! ఈజీగానే ఉందండి.
ఈజీగానే ఉంది. ఏదైనా హార్డ్ అనిపించిందా?
ఆ! ఏమీ లేదండి. హార్డ్ ఏమనిపించలేదు.
ఏం లేదు. సో ఆపరేటింగ్ ఈజీగా ఉంది.
ఆ! బానే.
ఎన్ని డేస్ పట్టింది మీరు ఈ ఫైవ్ జీ మిషన్ నేర్చుకోవడానికి?
అంటే డెమో డెమో వచ్చాక ఒక టూ డేస్‌కి నేర్చేసుకున్నాం.
టూ డేస్లో నేర్చుకున్నారా?
అంటే ఫోర్ ఫిఫ్టీ వచ్చేసాం కదండీ! కొంచెం అలా ఈజీ.
సో ఇంతకుముందు ఎక్స్ brand యూజ్ చేశారు కాబట్టి సో ఇది మీకు ఇంకా దానికంటే ఈజీ ఉంది.
ఆ! హ్మ్. ఈజీగా ఉంది.
Right, okay. ఏమైనా భయపడ్డరా ఇంత పెద్ద మిషన్ నేను ఆపరేట్ చేయగలనా లేదా అని?
ఆ! ఫస్ట్ ఉండేదండి భయము. తర్వాత డెమో ఇచ్చేదన కొంచెం
డెమోతో మీకు క్లియర్గా కొంచెం భయం అనేది వెళ్ళిపోయింది.
క్లియర్ వెళ్ళిపోయిందండి.
సో ఫ్రీగా నేర్చుకున్నారు ఈజీగా టూ డేస్లో.
ఆ! నేర్చు హ్మ్.
టూ డేస్లో నేర్చుకున్నారంటే మామూలు విషయం కాదు. ఒక్కొక్కరు ten twenty days ten days అని చెప్తారు. లైక్ డిజైన్స్ ఫినిషింగ్ కానీ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్లో ఎలా ఉన్నాయి మేడం?
ఆ! ఫోర్ ఫిఫ్టీ కన్నా ఇందులో చాలా బాగున్నాయండి. ఆ!
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. ఫినిషింగ్ గట్రా నీట్‌గా వస్తదండి. మనకి ఆహ్, ఫినిషింగ్ అదే నీట్‌గా నీట్‌గానే ఉంటది. మనకి కస్టమర్స్ కూడా దీనికి బాగా ఎక్కువ ఇది ఆ!
కస్టమర్స్ కూడా ఈ ఫినిషింగ్కి బాగా ఇంకా కస్టమర్స్ వేరే వేరే కొత్త కొత్త డిజైన్స్ వేస్తుంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మీరు ఇంత మంచి వర్క్స్ చేసి ఇస్తున్నారని?
హ్మ్. బాగా ఇదవుతున్నారండి. అంటే కొంచెం ఆ! అలాగా కొ కొత్త డిజైన్స్ ఇస్తూ ఉంటే కస్టమర్స్ ఎక్కువ వస్తా ఉంటున్నారండి.
ఎక్కువ వస్తున్నారు.
ఆ!
అదే మేడం, ఎందుకంటే కొత్త డిజైన్స్ ఇచ్చినప్పుడే కస్టమర్స్ అనే వాళ్ళు చాలామంది పెరుగుతారు.
హ్మ్. ఆ!
సో ఆ కొత్త కొత్త డిజైన్స్ ఇస్తుంటే కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు,
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మాకు కస్టమర్స్ చానా ఎక్కువగా ఉన్నారు.
ఇంకెక్కువ పెరిగారు.
హ్మ్.
సో సూపర్, ఇంకా కంగ్రాచులేషన్స్.
హ్మ్.
ఇంకా బిజినెస్ హైలో వెళ్తుంది.
ఆ!
రైట్, ఎంత సంపాదిస్తున్నారు మంత్లీ ఎక్స్పెక్టేషన్?
మంత్లీ అంటే ఇంకా స్టార్ట్ ఇప్పుడు మొన్నే కదా తీసుకుంటండి, అంత కాలిక్యులేట్ లేదు.
అంత క్యాల్కులేట్ లేదు. మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అమౌంట్ అయితే వస్తుందా?
అంటే సీజన్ లేదు కదండీ ఇప్పుడు. ఆ! వస్తుందండి.
సో దాంతో మీరు హ్యాపీయా?
ఆ!
రైట్, ఏమైనా ఫ్యూచర్లో గోల్స్ ఉన్నాయా? అమౌంట్ ఇంత సంపాదించే ఫ్యూచర్లో?
ఆ! ఏమీ లేదండి.
ప్రజెంట్ అయితే ఏం పెట్టుకోలేదు.
హుహు.
రైట్, ఫ్యూచర్లో డెఫినెట్గా పెట్టుకుంటారు, ఇంకా ఎక్కువ అమౌంట్ సంపాదిస్తారు కాబట్టి. Right, super. Krishnaveni madam, మీలాగే ఈ H S W five G machine తీసుకొని లేడీస్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు, ఇంట్లో ఉండే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
హ్మ్. బావుంటదండి. అన్నిట్లికన్నా మనం వేరే జాబ్‌కెళ్ళినా ఇది ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు.
అవును.
పిల్లల్ని చూసుకోవచ్చు కదా! ఇది బావుంటదండి జాబ్.
సో ఇది ఇంట్లోనే ఉండు ఉంటూ అన్నీ మేనేజ్ చేసుకోవచ్చు.
మనం ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ చేసుకోవచ్చు.
సో లేడీస్కి మీరు ఇచ్చే సజెషన్ అండి.
బావుంటది. హ్మ్. హ్మ్.
Right, super. So మీరు సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు. రైట్, సో మీకు డీలర్ చెప్పే ఉంటారు.
ఆ!
సో నేను మీకు ఎప్పుడప్పుడు అని ఎదురు చూస్తున్న సిల్వర్ కాయిన్ ఇవ్వడానికి రెడీ ఉన్నాను సార్కి మీకు. సో ఎలా ఫీల్ అయ్యారు మీరు ఇలా సిల్వర్ కాయిన్ విన్ అయ్యారంటే?
చాలా హ్యాపీగా అంటే మేము వస్ రాదు అనుకున్నామండి. మాకంత గమ్ముని ఆ!
మీరు అంటే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అది రాదనుకున్నారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
చేయలేదండి. ఆ! రాదనే అనుకున్నాం. ఎందుకంటే చేతన్ సార్ చెప్పారు మీకు లక్కీ డ్రా ఉందని. అంటే మాకు రాదులే అని అనుకున్నామండి.